Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మాత్రం బాగలేదు. ఎందుకంటే ఇంతకుముందు మంచిగా వండుకునేవాడిని, మంచిగా కడుపు నిండా తినేవాడిని. ఇప్పుడు ఆ వంట లేదు, గంట లేదు. సేఫ్టీ ప్రాబ్లం అంట, వండుకోవడానికి వీల్లేదు అని చెప్పేసి అన్నాడు. సరేలే అని చెప్పేసి వాడన్న వండుతుడేమో అంటే అది లేదంట. మరి ఇంకేం చేస్తాం, కడుపు మార్చుకోవడమే మరి, తప్పదు. ఏడా ఫుడ్డా అంతంత మాత్రమే ఉంటుంది, అది నచ్చదు. అందుకనే మా కంపెనీ దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో ఒక ఫుడ్ కోర్ట్ అయితే ఉందన్నమాట. సో అది చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాను. ఇగో మా కంపెనీ పక్కనే ఒక జంక్షన్ ఉంటుంది అనమాట, 4 రోడ్ల కూడలి. ఒక్కొక్క ట్రాఫిక్ రూల్స్ మాత్రం బేభత్సంగా పాటిస్తాడు, ఒక్కడో క్రాస్ చేయడు. ఏ మూలకు ఆ మూల సీసీ కెమెరా, ప్రతి ఒక్క మూలకి చూడండి. ఈ మూలకో సీసీ కెమెరా, ఆ మూలకో సీసీ కెమెరా, ఏ మూల పడితే ఆ మూల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇంకా ఇదే 4 రోడ్డు కూడలి లైన్లో అసలు చూడండి, అసలు ఎంత లైన్లో వస్తున్నారు. మళ్ళీ కారు కారుకి మధ్యలో ఎంత డిస్టెన్స్ ఉందో. ఇగో ఇప్పుడు మనం ఇటే పోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా, కంపెనీలో కుప్పలు కుప్పలు జాబులు అయితే. ఇగో ఇలా స్ట్రైట్గా 1 కిలోమీటర్ పోతే మనకి మనం అనుకున్న ఫుడ్ కోర్ట్ అయితే వస్తుంది అనమాట. మీకు ఒక మధ్యలో బ్రిడ్జ్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, ఇగో దాటడానికి లేదు, సచ్చిందే గొర్రె. ఆగో ఆ ఫుడ్ కోర్ట్ పెడితే హలో, ఆ గ్రీన్ పెడితే పోవాలి, లేకపోతే ఆగడమే. ఆ గ్రీన్ కోసం వెయిట్ చేయాలన్నమాట. ఊళ్ళేడుగా పోదాం అనుకునే లోపు కార్లు మాత్రం సప్ప సప్పని వచ్చి గుద్ది దెంగుతాయి. ఎందుకు వచ్చిన బాధ, గ్రీన్ పడ్డాకే పోదాం, తొందర ఏముంది. గ్రీన్ పడ్డది, దాటేసాం మొత్తానికి. ఇంకో ఇక్కడ బస్ స్టాండ్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ బస్సులు ఎలా ఉంటాయంటే నువ్వు ఎంత దూరమైనా వెళ్ళు, కానీ ఒకటేసారి ఛార్జ్ అనమాట. ఏది స్టాప్ స్టాప్కి ఉండదు. బస్సు ఎక్కినప్పుడు ఒక ఆర్ఎంబి అయితే ఒక ఆర్ఎంబి, 2 ఆర్ఎంబి అయితే 2 ఆర్ఎంబి ఉంటే అదే ఎక్కంగానే వేయాలన్నమాట. ఇంక నువ్వు లాస్ట్ స్టాప్ దాకా కూడా అదే ఛార్జ్. ఇదిగో ఇదే బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్లో 2 బస్సులు వస్తాయి అన్నమాట మా కంపెనీ దగ్గరికి. 221 బస్సు, 91 బస్సు, ఈ 2 బస్సులే వస్తాయి. మధ్య మధ్యలో మారాల్సి వస్తే మార్చుకోవడమే.
ఇదిగో ఆ బస్సుకు కూడా మళ్ళీ ఎంట్రీ, దానికి ఎలా పడితే అలా పోవడానికి లేదు. ఈడ ఏదైనా రూట్లో లా పోవాలంటే అలానే పోవాలి. నేను నా ఇష్టం వచ్చినట్టు పోతా అంటే నడవదు అది. ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది, బాగుంటుంది. మేము 6 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అసలు ఇదేమి లేదు, అసలు రోడ్డు కూడా కట్టలేదు, జస్ట్ ఆర్చ్ కట్టేసి ఉంచారు, రోడ్డు లేదు ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ 6 ఇయర్స్ తర్వాత వచ్చేసరికి మొత్తం అసలు మొత్తం మారైపోయింది అసలు. ఓడి అమ్మ ఇంత ఫాస్ట్గా మారిపోవడం నేను చూడలేదయ్యా ఏడా. ఇదిగో ఇదిగో ఇదే బ్రిడ్జ్. మనం వాగులు చెరువులు అంటాం కదా, వాగే అనుకుందాం, చెరువు ఎంత పెద్దది. ప్రతి కంపెనీ బ్యాక్ సైడ్ నుంచి ఈ వేస్ట్ వాటర్ అనేది మొత్తం కూడా పోద్ది అనమాట. ఇగో చేపలు పట్టేవాళ్ళు చూడండి, చేపలు పడుతూనే ఉన్నారు. ఇక ఈ లైను ఆ లైన్ అంతా చేపలు పట్టడానికే మొత్తం. గంటలు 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 కూర్చొని పడతారు రా బాబు, అంత ఓపిక అసలు. ఏం చూడండి, 2 3 3 4 పెట్టాడు, ఏనొక 2 పెట్టాడు. అసలు వీళ్ళు టైం పాస్ ఏది అంటే చేపలు పట్టడం అనమాట. మేము 6 ఇయర్స్ వచ్చినప్పుడు అయితే ఇదంతా కూడా అడవి అనమాట. ఇటు సైడ్ మొత్తం కంపెనీలు అయిపోయినాయి, ఇటు ఇంకా కడతనే ఉన్నారు. ఇగో బ్యాక్ సైడ్ వీళ్ళ దగ్గర ఏదన్నా కన్స్ట్రక్ట్ చేయాలి అంటే అసలు మామూలుగా ఉండదు తెలుసా. లోపల వర్క్ చేస్తుంటే కనీసం బయటికి దుమ్ము కూడా రాదు బయటికి, అంత పకడ్బందీగా చేస్తారనమాట. ఇదే కాదు, ఏ కన్స్ట్రక్షన్ జరిగినా సరే దుమ్ము కూడా బయటికి రాకుండా ఇంపాసిబుల్ అవుద్దా అంటే చైనాలో అవుద్ది. ఎందుకు అవదు? ఎందుకంటే చూశాగా ఇంతకుముందు నేను కూడా అనుకునేవాడిని దుమ్ము రాకుండా ఎట్టుంటుంది అని. 99% రాదు, ఎక్కడో ఒకసారి వస్తే వస్తుందేమో కానీ. ఇగో చూడండి అసలు మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం అన్ని కంపెనీలే. ఊరిని అమ్మ కంపెనీలని బారిన, మరి కంపెనీలో జనాలు ఉన్నారో లేరో తెలియదు కానీ ఈ అమ్మ ఒక్క ఏరియాలోని ఇన్ని కంపెనీలు ఉంటే ఇంకా చైనా మొత్తం మీద అసలు ఈ అమ్మ. అందుకే భయ్యా వీళ్ళందరూ ఎక్కడికో ఎదిగిపోతున్నారు. ప్రతి ఓడికి కారు ఉంది. కొత్తగా జాబ్ చేసేవాడు తప్ప ఒక 10 సంవత్సరాలు కనుక జాబ్ చేసినవాడు ఖచ్చితంగా కారు ఉంటుంది, ఏదో ఒక కారు మినిమం 10 లక్షలైనా ఉంటుంది. ఈ అమ్మ మనం ఈ అమ్మ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేసినా కానీ తిండికే దిక్కానా లేకుండా పోతున్నాం మనం. దేనివల్ల కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. ఇంకా దగ్గరకు వచ్చేసాం ఫుడ్ కోర్టు దగ్గరికి.
ఇదిగో ఇటు సైడే మనం పోవాల్సిన ఫుడ్ కోర్టు. ఇదిగో గ్రీన్ లైట్ పడ్డది కదా, గ్రీన్ పడ్డది కాబట్టి మనం పోవచ్చు. ఇదే మొత్తం లైన్ అంతా ఫుడ్ కోర్టే, బేబస్తాం అనమాట ఈ ఫుడ్ కోర్టులో. దీనమ్మ బీర్లు కూడా ఏడే దొరుకుతాయి, ఈ తాగడం కూడా ఏడే తాగుతారు. మరి అదేం ఆనందమో. ఇగో ఇది ఒక కిలోమీటర్ ఉంటుంది. నా కిలోమీటర్ నడిచి వచ్చేసరికి ఆయాసం వచ్చేస్తుంది భయ్య, కష్టం ఎట్టయితే. ఇంకా వచ్చేసాం ఫుడ్ కోర్ట్కి. ఈ ఫుడ్ కోర్ట్లో ఒక ఐటమ్ అని కాదు, అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. విత్ బీర్తో సహా. మందు తాగాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడే సిట్టింగు, స్టఫ్ తినాలన్నా అన్నిటికీ ఇక్కడే. మీకు చూపిస్తా చూడండి, దగ్గరకు వచ్చేసాం. ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో కూడా మీకు క్లారిటీగా చూపిస్తా ఈ వీడియోలో. చివరి వరకు చూడండి, మీకైతే గ్యారంటీగా నచ్చింది. చైనా వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో భయ్య, అయ్యే కూరగాయలు మొత్తం మొత్తం ఫ్రిడ్జ్డ్ ఐటమ్సే, రొయ్యలు, ఇవన్నీ ఐటమ్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడే వండి పెడతారు. ఇదిగో భయ్య ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ అన్నీ డిస్ప్లేతోటే. మంచి సిట్టింగ్ అనమాట ఇది. గూడారాలు వేసి ఏ కోడిని వేసాడు, నాటుకోడి. మళ్ళీ రేట్లు చూడండి. మనం కొంచెం అటు ఇటుకుంటే మటుకు పోతాం. ఏ లారీయో కారో గుద్ది దెంగి చైనాలో అనవసరంగా ఆయన సాగు చావాల్సి వచ్చింది. అందుకే కొంచెం సైడ్కి నడిచిపోవాలి. ఈ అమ్మ ఐటమ్స్ని బార్నాక మామూలు ఐటమ్స్ కాదు భయ్య, మొత్తం మొత్తం ప్యాకింగ్. అమ్మ ఓహో, రోడ్ సైడ్ కదా, ఇట్లా ప్యాకింగ్ ఉంటే దుమ్ము పడదాని అనమాట. నిజంగా యాడ్సాప్ భయ్యా వాళ్ళకి. పార్సిల్ చీకులమ్మ చీకులు, చికెను, మటను, ఫిష్, ప్రాను, బర్రె, దొన్న, ఇయో బాతు పేగులు అనుకుంటా. వెరైటీ వెరైటీకి భలేగా ఉన్నాయి భయ్యా. అమ్మ సగం సగం ఉడికించుకొని భలే తింటారు. అన్నీ దాంట్లోనే. ఇక్కడ వెజ్ ఒకటి దొరకాలి తినాలంటే తినలేడు. ఫుడ్ ఐటమ్స్ ఏ మ్యాగీ మ్యాగీ గీగి ఇవన్నీ ఏంటి అసలు విచిత్రంగా ఉన్నాయి అసలు, ఏం అర్థం కావట్లేదు ఈ పేర్లు.
నాకు నీ భాష అర్థం కాదు, నీకు నా భాష అర్థం కాదు, సరిపోయిన ఇద్దరం. ఏ అబ్బా కబాబులు దంచి కొట్టేస్తాను భయ్యా. ఇదిగో భయ్యా చేపలు మొత్తం ఫ్రెష్. ఇదిగో మందు కూడా ఏడే అమ్ముతున్నారు, హైలైట్ కదా. వచ్చేసాం అసలైన లైన్ దగ్గరికి, అసలైన ఫుడ్ కోర్ట్ దగ్గరికి. ఏంటి బర్రెతోలో ఏ తోలో ఏ అర్థం కావట్లేదు. వాడిని నేనేం అడగాలి, వాడు నాకు ఏ పరోటా పరోటా దంచు నీకెందుకు పెద్ద పరోటా, ఇంత పెద్ద పరోటానా? వీళ్ళ దగ్గర మాత్రం భలేగుంది భయ్యా. రోడ్ సైడ్ ఫుడ్ అంటే మొత్తం ప్యాక్ చేసేసి దుమ్ము పడకుండా, అందుకే వీళ్ళకి పొట్టలు లేవనుకుంటా. మన దగ్గర మొత్తం రోడ్ సైడ్ మొత్తం పక్కన అంతా దుమ్ము ధూళి అంతా పడుతూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ వీళ్ళు మనలో కలిసిపోతారు. వీళ్ళు దుమ్ము పడితే టేస్ట్ వచ్చింది అనమాట. ఏడు చీకులే ఫేమస్ అనుకుంటా, ఏడబట్టిన చీకులు. ఊరు వంకాయలేందిరా నాయన అంత ఉన్నాయి. పచ్చిమిరకాయలు చూడు, ఓరి అమ్మ బాబా బాబా. దీంట్లోనే ఉంచుతుంది ఇక్కడ, అన్నీ దీంట్లోనే. KFC type all items. ఇవి మొత్తం నూడిల్స్లా ఉన్నాయి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ టైప్ నూడిల్స్. ఏ మీ కాయలేందిరా బాబు ఎంత ఉన్నాయి. ఈ కమలాలు ఇది తెలిసిందే. ఇదిగో భయ్యా మందు, కూల్ డ్రింకులు అన్నీ ఇందులోనే, అన్నీ WeChat Pay. అబ్బా noodles, noodle noodle China noodle. అబ్బాబ్బాబ్బాబ్బా ఉడకెత్తిన శనక్కాయలు. ఇగో భయ్యా ఫ్రూట్స్, డ్రాగన్, అరటికాయలు, యాపిల్, కమలాలు, ద్రాక్షాలు, కీరాలు, దీని పేరు కివియా, ఇవి కమలాలు, పుచ్చకాయ. ఇగో వీటి పేరేం పేరో తెలిస్తే కామెంట్ చేయండి. ఆకుకూరలు ఇవి, మ్యాగీ. ఒక సైడ్ అయిపో వచ్చింది. ఇంకా ఉల్లిగడ్డలు, అయిపోయింది ఇటు. ఇదిగో భయ్యా ఫ్రూట్స్. బో మామూలుగా రేట్లు మాత్రం. పైనాపిల్ ఇవన్నీ మనకు తెలిసిన ఫ్రూట్సే కదా. నాకు కొత్తగా ఉన్నది ఏదంటే ఇగో ఇదొకటి. ఇది ఏంటిదో అర్థం కావట్లేదు. ఇవన్నీ మనకు తెలిసిన పేర్లే. ఏ ద్రాక్ష ఇది ఎంత ఉంటుందో. ఏ జ్యూసా? నూడిల్స్ నూడిల్స్ ఏంట్రా బాబు, నూడిల్స్ తినే బతికేస్తారా ఏంది మీరు? వీడోడు ఏం డిజైన్ వేసాడు, ఏంటిది ఇది? డిజైన్ బాగుంది. ఇవన్నీ ఇంకా ఆకుకూరలు, ఏ ఫ్రూట్స్, అరటికాయలు పోయవు, అరటికాయలు అరటికాయలు, కమలాలు, Frooties, chips, variety variety food items అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మనం ఎటు పోనవసరం లేదు ఎక్కువ దూరం. మళ్ళీ చీపు అన్నీ దీంట్లోనే ఉన్నాయి. అన్నీ వేసి కైమే కొడుతుండు అన్నయ్య. వేసే నీకెందుకు బాబా, నేను చూస్తేనే నాకు ఇక్కడ కడుపులో తిప్పుతుంది. ఇదిగో చూడు అన్నయ్య ఎట్ట కలుపుతుండు. Mixing mixing mixing. కబాబులు, చికెన్ కబాబులు ఇలా తర ఏదైనా మంచిగా మందు కూడా రోడ్డు మీద తాగొచ్చు అంటే చూడండి అసలు ఎంత బాగుందో కదా. రోడ్డు మీద తాగొచ్చు కాబడితే ఏడబడితే ఆడ సీసాలు మాత్రం వెయ్యర్లే. ఇది పరోటానా? రోటీ చేస్తుంది అక్కాయి. చీకులు వేడి నీళ్ళల్లో ముంచేసింది అక్కాయి. వెరైటీ చీకులన్నీ. ఇదిగో పోయి చికెన్, కోడి కోడి మరి ఏ కోడో తెలియదు. ఆయిల్ మాత్రం కారిపోతుంది.
那里面
ఇదిగో భయ్య సముద్రంలో దొరికే
就好了。啊？不，我在手机上找的，在广东去学，
ఏ సముద్రంలో గవ్వలు.
放假了就去学。
放假了到广东去学，不是，干一段时间我就。
చూశారు కదా ఫ్రెండ్స్, ఫుడ్ కోర్ట్ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు ఏమన్నా కొత్త ఐటమ్స్ ఏమన్నా చూసారా లేదా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చైనా వీడియోస్ కోసం. మీకు చైనాలో ఏ టాపిక్ మీద వీడియోలు కావాలి అంటే పలానా తెలుసుకోవాలని ఉంటుంది కదా, వేరే దేశంలో ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. మీకు ఏ టైపు కంటెంట్ కావాలో చెప్తే నేను అది కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎవరైనా వస్తే వాళ్ళకి పనికొస్తుంది. సో అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. మా కంటెంట్ అయితే బాగానే ఉందనుకుంటున్నాను. ఒకవేళ బాగలేకపోతే కింద కామెంట్ చేయండి, సరేనా? ఉంటా మరి, బాయ్ బాయ్, జై హింద్.